వారికి తన మన అనేవారు ఎవరూ లేరు. లోకం చూసిన దగ్గర నుంచి అనాథులుగానే బతికారు వారు. అదృష్టం కొద్దీ జేఎంజే స్వధార్లో ఆశ్రయం పొందారు. నేడు వారి కాళ్ల మీద వారు నిలబడేలా ఎదిగారు. అంతేకాదు, పెళ్లి చేసుకుని ఒక ఇంటి వారు కూడా అవుతున్నారు. అలాగే శనివారం స్వధార్లో ఉంటున్న ఎం సుద్రి అనే యువతి వివాహ బంధంతో ఒకటైంది.
తెనాలిలోని జేఎంజే కాలేజీకి చెందిన స్వధార్ హోంలో అనాథ యువతతో వినుకొండ మండలం గ్రామం జంగాల విలేజ్కి చెందిన తేజసాయితో కులాంతర వివాహం జరిగింది. స్వధార్ హోం సిస్టర్ హృదయమేరీ నేతృత్వంలో ఈ వివాహం వేడుక కన్నుల పండుగగా జరిగింది. అనాథ పిల్లలకు ఆశ్రయం ఇవ్వటమే కాక వారిని ఆదరించడంతో పాటు విద్యను అందించడం, వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధిని సాధించే దిశగా కృషి చేస్తున్న స్వధార్ హోం ఎదిగిన పిల్లలకి వివాహం కూడా చేసి వారి జీవితాన్ని నిలబెడుతోంది. దానిలో భాగంగానే ఎం సుద్రి ఐదు సంవత్సరాలుగా స్వధార్ హోంలో ఉంటూ పదవ తరగతి చదివింది. కంప్యూటర్, కుట్టు మిషన్ వంటివి నేర్చుకున్న ఆమెను వినుకొండ మండలం జంగాల గ్రామానికి చెందిన తేజసాయికి ఇచ్చి వివాహం చేసింది. దైవారాధకులు వివాహం చేశారు. అనాథలకు నిలయమైన స్వధార్ హోంకి మొదటి నుండి చేదోడు వాదోడుగా ఉంటూ ఏది వచ్చినా సహాయం అందిస్తూ నిలబడిన అంగలకుదురు గణేష్ యూత్ వీరవల్లి మురళి, ఉప సర్పంచి కనకాల నాగభూషణం మిత్ర బృందం ఈ వివాహ మహోత్సవం దగ్గరుండి జరిపించారు. ఇంతకుముందు కూడా జరిగిన మూడు వివాహాలు కూడా వీరవల్లి మురళి దగ్గరుండి పెళ్లికి కావలసిన వస్తువులను సమకూర్చి వారికి ఒక కుటుంబాన్ని అందించిన వారిలో ఆయన భాగస్వామి అయ్యారు. ఈ నేపథ్యంలో శనివారం వివాహ బంధంతో ఒకటైన తేజసాయి సుద్రి వివాహ మహోత్సవానికి ఆరు పట్టు చీరలు, బంగారపు మంగళసూత్రం తదితర కార్యక్రమాలకు ఆయన సహాయం అందించారు. ఈ సందర్భంగా వీరవల్లి మురళి మాట్లాడుతూ అయిన వారికి దూరంగా ఎవరూ లేకుండా పసితనం నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ అమ్మా నాన్నలుగా ఇక్కడున్న వారిని అక్కాచెల్లెలుగా చూస్తూ చదువుకుంటూ ఎదిగిన వారికి దేవుడు అన్ని విధాలా సహకరిస్తున్నాడని చెప్పారు. ఆడపిల్లకి ఒక ఆశ ఉంటుందని, తను కూడా అందరిలా ఒక కుటుంబంతో కలిసి ఉండాలని, మంచి భర్త రావాలనే కల ఉంటుందని, అటువంటి కలను నెరవేర్చే విధంగా స్వధార్ హోం చేస్తున్న కార్యక్రమాలు ఎంతో సంతోషాన్ని కలిగిస్తున్నాయని చెప్పారు. వివాహ మహోత్సవంలో స్వధార్ హోం నిర్వాహకులు తేజసాయి తల్లిదండ్రులు అభిషేక్, శేషరత్నం, అలాగే గణేష్ యూత్ చెందిన ఖాదర్, సలాం, నిజాం, ముప్పవరపు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. కాగా స్వధార్ హోంలో మొత్తం నలభై ఆరు మంది అనాథ పిల్లలు ఉన్నారు. వారు ఒకవైపు చదువుకుంటూనే మరొక వైపు కంప్యూటర్, కుట్టు మిషన్, ఎంబ్రాయిడరీ వంటి పలు వాటిలో శిక్షణ తీసుకుంటున్నారు.
స్నేహితుడిగా, ప్రాణమిత్రుడిగా మా ముందుండి నడిపిస్తానికి మీరు మాకు ఒక ప్రోత్సాహం ఇస్తున్న మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా నాగభూషణం గారు కూడా, భాషా గారు కూడా, ఎంతోమంది ఆప్తమిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. వీళ్ళందరూ మాకు సహాయం చేస్తవే కాదు, మీరు పదండి మేము ఉండాము అని మాకు సహాయం చేస్తున్నారు. నేను ఇది వచ్చిన తర్వాత నేను మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఇది మూడో పెళ్లి కూడా జరుగుతుంది.
ఇదంతా దేవుని కృప, దేవుని ఆశీర్వాదం అనుకుంటాను. కానీ మున్ముందు ఇంకా మంచిగా జరగాలని ఆశిస్తాను. అదేవిధంగా ఈ దంపతులు కూడా ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో వాళ్ళ దాంపత్యాన్ని జీవించాలని నేను ప్రత్యేక విధంగా కోరుకుంటున్నాను.
ఒక మంచి కార్యక్రమంలో వేడి నీళ్ళకి చన్నీళ్ళులాగా మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి ఈ యొక్క దేవుడి యొక్క కృపకు మమ్మల్ని కూడా దగ్గరగా తీసుకొచ్చి ఈ వేడుకలో పాలు పంచుకునే విధంగా ఎప్పుడు కూడా మీ కుటుంబంలో ఒకరిగా, మీలో ఒకరిగా ఏదైనా చిన్నది ఒకటి అడిగితే కాదనరు అనేటటువంటి నమ్మకంతో మీలో ఒకరిగా మమ్మల్ని కూడా ఇరు కుటుంబాలు ఒకటయ్యే రోజు ఇద్దరు కూడా దంపతులుగా ఇవాళ అంగీకారంతో ఒకటయ్యే రోజు మీరు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో, ఎందుకంటే ఎన్నో కష్టాలు ఈ పాప చూసుంటుంది, ఎన్నో ఇబ్బందులు చూసుంటుంది. తన అబ్బాయి కూడా ఎన్నో రకాలు జీవితంలో ఇబ్బందులు చూసుంటాం. ఈ ఇబ్బందులు, ఈ కష్టాలు అన్నీ కూడా ఒక అనుభవాలుగా, జీవితానికి ఒక గుణపాఠాలుగా, దంపతులంటే ఇలా ఉండాలి, ఆదర్శ దంపతులంటే ఇలా ఉండాలి, వీళ్ళలాగా కూడా మనం ఉండాలి అనే విధంగా వీరి యొక్క జీవితం ముందుకు సాగే విధంగా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరి ఆశీస్సులు ఎల్లవేళ, దైవ దైవం పంపించినటువంటి దైవ సమానులు పాస్టర్సు వీరి యొక్క ఆశీస్సులతో వారు ఎప్పుడు కూడా తోడు నీడగా.